ఇస్తాను. ఆ 10 పుస్తకాలు కూడా అక్కడ ఉంచండి. ఎవరైనా సరే చదువుకోవాలంటే కనుక ఒక విజ్ఞాన కేంద్రంగా మారాలి. వంగవీటి మోహన్ రంగా గారు ఉండే ప్రాంతం ఒక విజ్ఞాన కేంద్రం కింద మారాలి. మీ అందరి నుంచి కూడా మనం బాగా చదువుకుని మంచి భారతీయులుగా ముందుకు రావాలి. వంగవీటి రాధా గారు కూడా చెప్తారు, ఎప్పుడు కూడా వైలెంట్ గా ఉంటే అది ఎప్పుడు కూడా వైలెన్స్ అవ్వదు. ఆయన సైలెన్సే వైలెన్స్ గా చూపిస్తారు. ఎప్పుడు మాట్లాడతారా, ఎప్పుడు మాట్లాడతారా అని చెప్పని నాతో సహా మీ అందరూ వెయిట్ చేస్తుంటాం. ఆ వెయిటింగ్ లోనే ఒక పౌరుషం ఉంటుంది, ఆ వెయిటింగ్ లోనే ఒక పొగరు ఉంటుంది. మన అందరినీ ప్రతి ఒక్కరిని కూడా ఆ వంగవీటి మోహన రంగా గారిని చూసుకోలేకపోయాం. కానీ ఈ రోజు అన్నగారితో పాటు ట్రావెల్ అవుతున్నాం అంటే అది మనందరూ అదృష్టం కింద భావిస్తాం. తప్పకుండా ఈ ప్రాంగణాన్ని ఏదైతే మన ఆంధ్ర భోజ అని చెప్పి సంబోధిస్తామో శ్రీకృష్ణదేవరాయలు, అదే విధంగా ఎస్వి రంగారావు గారు మరియు మన ఆరాధ్య దైవమైన శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు స్తూపాలున్న ప్రాంతం ఒక గుడిగా మనం మలుచుకుందాం. కేవలం విగ్రహం పెట్టాం వెళ్ళిపోయామని కాదు, నా తరపున ఒక 10 పుస్తకాలు ఇస్తాను, మీరు కూడా పుస్తకాలు సేకరించండి, అక్కడ పుస్తకాలు పెట్టండి, పిల్లల్ని సాయంత్రం పూట వచ్చి చదువుకోమని చెప్పండి. ఆ చదువు ద్వారా ప్రతి ఒక్కరు భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన కమిటీ పెద్దలకి, ఈ వేదికపై ఉన్న గ్రామ పెద్దలకి, గుడివాడ పెద్దలకి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, అదేవిధంగా నా సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. ఈరోజు పండగ పూట, ఈరోజు పండగ పూట కార్యక్రమం అయిపోయినాక ప్రతి ఒక్కరు కూడా బండి మీద అన్నగారు చూస్తున్నారు. బండి మీద వెళ్ళే వాళ్ళందరినీ కూడా అందరినీ అన్నగారు చూస్తున్నారు. మీరు దయచేసి బళ్ళ మీద ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి. ఈ రోజు చూసిన వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని మేము చూసామనే విషయం మీ ఇంట్లో తెలియజేయండి. కనీసం దానికోసమైనా సరే బళ్ళ మీద దయచేసి జాగ్రత్తగా వెళ్ళమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి నేను మీ అందరినీ నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.